హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to R I V tractor vlogs. ముందుగా మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మన ఆర్ఐవి ట్రాక్టర్ వ్లాగ్స్ ఫ్యామిలీ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ దాటింది. ఇది మీ అందరి ప్రేమ సపోర్ట్ వల్లే సాధ్యమైందని అనుకుంటున్నాను. ప్రతి వీడియో చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ సపోర్ట్ వల్లే మనం ఈ రోజుకి ఎదుగుతున్నాము. అలానే ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇంత పెద్ద రెస్పాన్స్ ఉంటుందని నేను అనుకోలేదు. కానీ మీ జోష్, మీ సపోర్ట్ చేస్తుంటే ఇంకా కష్టపడి మంచి కంటెంట్ ఇవ్వాలని ఆతృత నాలో పెరిగింది. వెయ్యి ప్లస్ సబ్స్క్రైబర్స్ లక్ష్యం పెట్టుకున్నాం. త్వరలో మీకోసం కొత్త ట్రాక్టర్ రివ్యూలు, agriculture అప్డేట్లు, ఇవన్నీ రైతులకు ఏవైతే ఉపయోగపడతాయో ప్రతి ఒక్కటి ఈ ఛానల్ అప్డేట్ చేస్తాను నేను అనుకున్నాను. ఇంకా మీకేమైనా కంటెంట్ కావాలంటే కామెంట్లు చెప్పండి. ఇప్పటి వరకు మన ఆర్ఐవి ట్రాక్టర్ వ్లాగ్స్ ఫ్యామిలీలో భాగమైన అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, స్నేహితులకి, ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి thanks. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చేసేయండి. ఇంకా మన ఆర్ఐవి ట్రాక్టర్ వ్లాగ్స్ ఛానల్లో రోజు రోజు రైతన్నలు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్, ట్రాక్టర్ రివ్యూలు, కొత్త వ్యవసాయ టెక్నాలజీలు ఇవన్నీ నేను ఈ ఛానల్లో పెడతాను.
తమ్మునేల్లో చూసినట్టుగానే ఇవాల్టి వీడియోలో మనం వ్యవసాయంలో ఉపయోగిస్తున్న క్రేజీ టెక్నాలజీ గురించి, వీటి వల్ల రైతులకు ఎంత లాభం ఉందో క్లియర్గా చెప్తా. మనం చేసుకునే సాధారణ వ్యవసాయంలో టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి, ఎక్కడ వాడుకోవాలి, ఏమేమి వస్తువులతో వాడుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా స్పష్టంగా చెప్తాను. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఐదు సెగ్మెంట్గా విభజించుకున్నాను. అందులో మొదటిది వ్యవసాయంలో జీపీఎస్ టెక్నాలజీ ఉపయోగం, రెండవది మట్టి సెన్సార్లు, నీటిపారుదల సాంకేతికత, మూడవది డ్రోన్లు, పంట పరిశీలన, పురుగు మందుల చల్లడం, నాలుగోది ఆటోమేటెడ్ ట్రాక్టర్లు, ఏఐ ఆధారిత వ్యవసాయ యంత్రాలు, ఐదవది వచ్చేసి ఉపగ్రహ చిత్రాలు, డేటా విశ్లేషణ ద్వారా వ్యవసాయ అభివృద్ధి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరిలో నేను రైతులకు ఉపయోగపడే రెండు ఆండ్రాయిడ్ అప్లికేషన్లు చెప్తాను. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సెగ్మెంట్ వన్, వ్యవసాయంలో జీపీఎస్ టెక్నాలజీ మనకి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఈ జీపీఎస్ వ్యవస్థ వల్ల రైతన్నలకు ఎంత ఉపయోగం ఉందో తెలుసా? ఇప్పుడు ఏ పంట నాటాలి, ఎక్కడ విత్తనాలు వేయాలి, ఎంత ఎరువు వేయాలి అన్నీ జీపీఎస్ ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఉపగ్రహం నుంచి వచ్చే డేటాతో ఎరువుల వినియోగాన్ని తగ్గించుకోవచ్చు, నీటిని వృధా కాకుండా చేసుకోవచ్చు. ఇది రైతన్నలకు పొలం పనిలో చాలా పెద్ద లాభం. రెండవ సెగ్మెంట్, మట్టి సెన్సార్లు, నీటిపారుదల సాంకేతికత. నేటి ఆధునిక వ్యవసాయ రంగంలో మట్టి సెన్సార్లది కీలక పాత్ర. పొలం మట్టిలో నీటి స్థాయిని చెక్ చేయడానికి చేత్తో కాకుండా సాయిల్ సెన్సార్లు వాడుతున్నారు. ఇవి మట్టిలో ఉన్న పోషకాలు, తేమ మరియు అవసరమైన ఎరువుల గురించి లైవ్ అప్డేట్స్ ఇస్తాయి. దాంతో రైతన్నలు అనవసరంగా ఎరువులు వేసి ఖర్చు పెంచుకునే పని కూడా ఉండదు. ఇంకా నీటిపారుదల విషయానికి వస్తే స్మార్ట్ డ్రిప్ ఇరిగేషన్ చాలా మాస్టర్ ప్లాన్. నీటిని వృధా కాకుండా ఒక మోస్తారుతో తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట సాధించుకోవచ్చు.
ప్రస్తుతం డ్రోన్లతో పంట పరిశీలన, పురుగు మందులు చల్లడం వంటి కార్యక్రమాలు వ్యవసాయంలో చూస్తున్నాము. ఇప్పుడంతా Drone farming హవా బాగా పెరిగిపోయింది కదా. పొలాలను పరిశీలించడానికి, పురుగుల మందులు, ఎరువు మందులు చల్లడానికి రైతులు డ్రోన్లు ఎక్కువగా వాడుతున్నారు. ఈ టెక్నాలజీ వల్ల కూలీల ఖర్చు తగ్గిపోతుంది, సమయం ఆదా అవుతుంది. ఇంకా మందు సమానంగా స్ప్రే చేయడం వల్ల పంటలు ఇంకా ఆరోగ్యకరంగా పెరుగుతాయి. ఇంకొక బిగ్ న్యూస్ కూడా ఉంది. ప్రభుత్వం కూడా డ్రోన్ల కొనుగోలుకు రాయితీ ఇస్తుంది మనకి. Drone టెక్నాలజీని రైతులకు పరిచయం చేయడం కోసం telugu Raithu Badi ఛానల్ రాజేందర్ రెడ్డి అన్నగారు వివిధ రకాల Drone స్ప్రేయర్ల గురించి తన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ వచ్చేసి మన డిస్క్రిప్షన్లో పెట్టాను, వెళ్ళి చూడండి. నాలుగో సెగ్మెంట్ ఆటోమేటెడ్ ట్రాక్టర్లు, ఏఐ ఆధారిత వ్యవసాయ యంత్రాలు. ఇప్పుడు వరకు మనం ఆటోమేటెడ్ కార్లు మాత్రమే చూసాం, కానీ ఇప్పుడైతే ఆటోమేటెడ్ ట్రాక్టర్లు కూడా వచ్చేసాయి. ఇవి మానవ జోక్యం లేకుండా స్వయంగా పనిచేస్తాయి. ఇప్పటికీ ఫిలిప్పీన్స్, అమెరికా, చైనా లాంటి దేశాల్లో ఇవి పెద్ద ఎత్తున వాడుతున్నారు. మన దేశంలో కూడా ఇప్పుడిప్పుడే రైతన్నలు వీటిని అలవాటు చేసుకుంటున్నారు. ఆటోమేటెడ్ ట్రాక్టర్లానే ఈ ట్రాక్టర్లు కూడా మనకి అందుబాటులోకి వచ్చాయి. ఈ ట్రాక్టర్లు డీజిల్ ఖర్చులు తగ్గించడానికి ఎక్కువగా దోహదపడతాయి. ఈ ట్రాక్టర్ల గురించి నేను ప్రీవియస్గా వీడియో చేశాను, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూడండి. ఐదవ సెగ్మెంట్ ఉపగ్రహ చిత్రాలు, డేటా విశ్లేషణ ద్వారా వ్యవసాయంలో ఎటువంటి అభివృద్ధి ఉందో చూద్దాం. శాటిలైట్ చిత్రాలు. నాసా, ఇస్రో లాంటి సంస్థలు పంటల స్థితిని లైవ్గా ట్రాక్ చేయడానికి ఉపగ్రహ చిత్రాలు వాడుతున్నాయి. ఈ టెక్నాలజీ వల్ల పొలాల్లో ఎక్కడ నీటి తక్కువదనం ఉంది, ఎక్కడ ఎరువులు ఎక్కువగా వాడుతున్నారు, ముందుగా వాతావరణ స్థితులు ఎలా ఉంటాయో తెలుసుకోవచ్చు. ఈ మొత్తం డేటా అప్డేట్స్ మొబైల్ యాప్ ద్వారా రైతన్నలు చూసుకోవచ్చు. చివరిలో రైతులకు ఉపయోగపడే మొబైల్ అప్లికేషన్లు చెప్తానన్నాను కదా, చూడండి. మొదటిది వచ్చేసి ఆక్వా. ఆక్వా అంటే ఆల్మోస్ట్ ఆల్ క్వశ్చన్స్ ఆన్సర్డ్ అని అర్థం. ఇది భారతీయ రైతులకు నాలుగు భాషల్లో ఉంది. రైతులు తమ ప్రశ్నలను ఇందులో పోస్ట్ చేసి నిపుణుల నుండి సమాధానాలు పొందవచ్చు. రెండవది వచ్చేసి ప్లాంటిక్స్. మీ పంట పొలాల్లో ఏదైనా వింతగా రోగం వచ్చినట్టు కనపడితే ఆ యొక్క రోగాన్ని ఫోటో తీసి ఈ అప్లికేషన్లో పెట్టడం ద్వారా మీకు పరిష్కారం పొందే అవకాశం ఉంది. ఈ అప్లికేషన్ మీరు ఎవరైనా వాడుతున్నారా? వాడితే దీని ఉపయోగం ఎలా ఉందో చెప్పండి. నేను మీకు చెప్పిన ఈ రెండు అప్లికేషన్లు వాడి చూశాను. నాకైతే అక్యురేట్గా కాకపోయినా వాటి రిలేటెడ్ సమాధానాలు వచ్చాయి. మీరు ఎవరైనా వాడుతున్నట్టయితే లేదా వాడినా మీకు ఎటువంటి ఆన్సర్లు వచ్చాయో కామెంట్లో చెప్పండి. ఇప్పుడిప్పుడే మన భారతదేశంలో రైతులు కూడా వారి వ్యవసాయంలో టెక్నాలజీని ఉపయోగించి దిగుబడి పెరుగుతుందని చెప్తున్నారు. అలానే Automation వల్ల ఖర్చు తగ్గుతుందని, పనితనం కూడా తక్కువ అవుతుందని చెప్తున్నారు. ఇక మీకు నేను చెప్పిన దాంట్లో ఏ టెక్నాలజీ బాగా నచ్చింది? మీరు ఏదైనా టెక్నాలజీ వాడుతున్నారా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, రైతులకు షేర్ చేయండి. ఇంకా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి.
బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోవడం వల్ల నేను ఏదైనా వీడియో పెట్టి పెట్టగానే మీ దాకా వస్తుంది కాబట్టి మీరు ఈ వ్యవసాయ రంగంలో వాడే టెక్నాలజీని తెలుసుకోవచ్చు. ఇంకా మన ఈ ఛానల్లో ట్రాక్టర్ వ్లాగ్స్, రీసెంట్గా తీసుకున్న హార్వెస్టర్ వ్లాగ్స్ అన్నీ పెడతా ఉంటాను, మర్చిపోకుండా చూడండి. ఉంటాను, బాయ్.